Allu Arjun, Rana లాంటి సూపర్ స్టార్స్ తెలుగు ఇండస్ట్రీలో ఉండటం మనకి గర్వకారణమన్నారు తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy. వాళ్ళంతా మా కళ్ళ ముందే పెరిగారు, ఎవరిపైనా ద్వేషం లేదని క్లారిటీ ఇచ్చారు. సీఎంతో టాలీవుడ్ ఇండస్ట్రీ వర్గాల భేటీలో ముఖ్యమైన హైలైట్ పాయింట్స్ మూడు. గత కొన్ని రోజులుగా తెలుగు ఇండస్ట్రీలో ఉన్న సమస్యలపై ఎఫ్డీసీ చైర్మన్ dil raju ఆధ్వర్యంలో దాదాపు ముప్పై ఆరు మంది సినీ సెలబ్రిటీలు తెలంగాణ సీఎం revanth reddyతో భేటీ అయ్యారు. రెండు గంటల పాటు సాగిన ఈ సమావేశంలో సెలబ్రిటీలంతా ఎవరి ప్రతిపాదనలు వాళ్ళు వినిపించారు. ప్రభుత్వం కూడా సెలబ్రిటీలు చేయాల్సిన పనులపై సానుకూలంగా స్పందించింది. ఈ మీటింగ్లో అల్లు అర్జున్ ఇష్యూపై కూడా డిస్కషన్ జరిగింది. ఈ విషయం గురించి స్పందించిన cm revanth reddy, Allu Arjun, Ram Charan, Rana లాంటి నటులు తెలుగు ఇండస్ట్రీలో ఉండటం మనకి గర్వకారణమని, వాళ్ళంతా మా ముందే పెరిగారు, ఎవరిపైనా కోపం లేదు, చట్ట ప్రకారమే నడుచుకుంటున్నామన్నారు. సినిమా పరిశ్రమ ఎదగాలి అన్నదే మా ఉద్దేశమన్న revanth reddy ఈ మేరకు మంత్రివర్గ ఉపసంఘ భేటీ వేస్తున్నామన్నారు. సేమ్ టైం అసెంబ్లీలో చెప్పిన మాటకు కట్టుబడి ఉన్నానన్నారు. ఇకపై బెనిఫిట్ షోస్ గురించి ప్రస్తావన రాకూడదని మరోసారి స్పష్టం చేశారు. సీఎంతో సమావేశం అనంతరం బయటకొచ్చిన ఇండస్ట్రీ పెద్దలు లోపల జరిగిన మీటింగ్లో మూడు ముఖ్యమైన విషయాలు అంటూ వెల్లడించారు. మొదటిది, ఫిలిం ఇండస్ట్రీని ప్రపంచ స్థాయికి తీసుకువెళ్లటమే లక్ష్యం, ఇందుకోసం అందరూ కలిసి పనిచేయాలి. రెండోది, బాలీవుడ్, హాలీవుడ్ వాళ్ళు కూడా హైదరాబాద్లో షూటింగ్స్ చేసుకునేలాంటి సౌకర్యాలపై దృష్టి సారించాలి. దీనికి సంబంధించిన సలహాలు, సూచనలు అందరం చర్చించుకొని సీఎంకు అందిస్తామన్నారు dil raju. ఇక మూడో హైలైట్ పాయింట్ ఏంటంటే, డ్రగ్స్ విషయంలో ప్రభుత్వానికి దర్శక నిర్మాతలు, నటీనటులు పూర్తిగా సహకరిస్తాం. ఈ మధ్య జరిగిన కొన్ని అనుకోని సంఘటనల వల్ల ప్రభుత్వానికి ఇండస్ట్రీకి గ్యాప్ వచ్చింది అన్నది అపోహ మాత్రమే అని కొట్టిపాడేశారు dil raju. కేవలం ఇండస్ట్రీ అభివృద్ధి కోసమే ప్రధానంగా చర్చ జరిగిందన్నారు. బెనిఫిట్ షో టికెట్ల రేట్ల పెంపు గురించి ఏమన్నారు అన్న ప్రశ్నకు dil raju స్పందిస్తూ అది చాలా చిన్న విషయం అని కొట్టిపాడేశారు. కేవలం అంతర్జాతీయ స్థాయిలో ఇండస్ట్రీని అభివృద్ధి చేయటమే లక్ష్యమని తేల్చి చెప్పారు. తెలంగాణ ప్రభుత్వం మీద తమకి నమ్మకం ఉందన్నారు.
ఇప్పుడు ఇంకా టికెట్ రేట్లు, బెనిఫిట్ షోల వరకు టాపిక్ కాదమ్మా. ముందు ఇండస్ట్రీ గ్రోత్, అది అది చిన్న పార్ట్. అది బెనిఫిట్ షోలు, టికెట్ రేట్లు అనేది చిన్న పార్ట్, దానికి ఇంపార్టెన్స్ కాదు. గవర్నమెంట్ పెద్దది, నేషనల్ వైడ్గా, ఇంటర్నేషనల్ వైడ్గా తెలుగు సినిమాని ఎలా తీసుకెళ్దామనే బిగ్ విజన్, అదే అదే ఎజెండా. సినిమాలు సెకండరీ. సంవత్సరంలో రెండు వందల సినిమాలు వస్తాయి, అది ఇంపార్టెంట్ కాదు. తెలుగు సినిమాని ప్రపంచవ్యాప్తంగా హై లెవెల్లో పెట్టడానికి ఏం చెయ్యాలి, హైదరాబాద్ని ఇంటర్నేషనల్ హబ్గా ఎలా చెయ్యాలి, ఇవి చాలా పెద్దవి. చిన్న చిన్న విషయాలు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు.
మరో అగ్ర నిర్మాత దగ్గుపాటి సురేష్ బాబు హైదరాబాద్ను ఇంటర్నేషనల్ ఫిలిం డెస్టినేషన్ చేయాలనేది మా కల.
ఆ రోజుల్లో ప్రభుత్వ సహకారంతోనే చెన్నై నుంచి హైదరాబాద్కు ఇండస్ట్రీ తరలొచ్చింది. ఇప్పుడు నెట్ఫ్లిక్స్, అమెజాన్ సహా అన్ని ఏజెన్సీలకు హైదరాబాద్ కేర్ ఆఫ్గా మారిందన్నారు. చంద్రబాబు హయాంలో హైదరాబాద్ వేదికగా చిల్డ్రన్ ఫిలిం ఫెస్టివల్ జరిగిందని, మీ ఆధ్వర్యంలో కూడా నిర్వహించాలని కోరారు దర్శకేంద్ర రాఘవేంద్రరావు. హైదరాబాద్ వరల్డ్ సినిమా క్యాపిటల్ కావాలనేది తమ కోరిక అని నాగార్జున అన్నారు. ఈ మొత్తం ఎపిసోడ్లో రేవంత్ నాగార్జున ఫ్రేమ్ హైలైట్ అయింది. నాగార్జున శాల్వా కప్పి సత్కరించారు. revanth reddy చిరునవ్వుతో ఆహ్వానించారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.